భారతదేశాన్ని ఇస్లామిక్ రాజ్యం చేయడానికి రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ అంటూ ఒక పక్కన నరేంద్ర మోడీ పిలుపునిస్తే, ఆ సమయానికి దీన్ని ఇస్లామిక్ రాజ్యంగా మార్చాలన్నటువంటిది అంతర్జాతీయ కుట్ర జరుగుతోంది. ఒకటి, భారతదేశపు ఎదుగుదలని తొక్కేయడానికి అమెరికా, యూరప్ దేశాలు ప్రయత్నిస్తుంటే, చైనా లాంటివి ప్రయత్నిస్తుంటే, ముస్లిం దేశాలలో కొందరు ఎవరైతే ఉన్మాద వ్యవస్థని ప్రోత్సహించే దేశాలు ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి పిఎఫ్ఐ, ఎస్డిపిఐ లాంటి సంస్థలకి డబ్బులు ఇచ్చి భారతదేశాన్ని ఏదైతే మతరాజ్యంగా స్థాపించాలి, ఈ లోపుగా అడ్డొచ్చే వాళ్ళని చంపాలి, ఆర్ఎస్ఎస్ వాళ్ళని చంపాలి, అట్లాగే జడ్జీలు ఎవరైతే హిందుత్వానికి అనుకూలంగా లేదా ఇస్లాంకి సంబంధించినటువంటి తీవ్రవాదానికి వ్యతిరేకంగా తీర్పులు ఇస్తారో వాళ్ళని హతమార్చడం ద్వారా జ్యుడిషియరీ భయపెట్టాలి అన్నటువంటి కాన్సెప్ట్తో దిగినటువంటి టీముకి సంబంధించి ఇప్పుడు తాజాగా సుహాస్ శెట్టి మర్డర్ కేసులో నిందితుడికి సంబంధించినటువంటి అతన్ని విచారించినప్పుడు బయటపడినటువంటి అంశం పెద్ద కుట్రే జరుగుతోంది అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఎన్ఐఏ తాజాగా తేల్చి చెప్తుంది. రెండు వేల నలభై ఏడు వాళ్ళ టార్గెట్ అన్నది.